రోజు నేను మీ ముందుకి మంచి నాన్ యాక్సిడెంటల్ కార్, 100% genuine car, pin to pin showroom track ఉన్న కార్ ని తీసుకొచ్చేసాను. ఈ కార్ వచ్చేసి హ్యూండై venue SX turbo అండి. 2022 model, complete pin to pin showroom track ఉంది. ఒకసారి చూసుకోండి, ఒక్క స్క్రాచ్ కూడా లేదండి. అంత నీట్ గా ఉందండి. ఎందుకంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్ కాబట్టి ఇంత నీట్ గా ఉంది. ఇది వచ్చేసి only 16,000 kilometers driven, Hyundai Venue SX turbo engine, turbo అండి. ఇవి దీంట్లో మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి. విత్ సన్ రూఫ్ తో సహా, టచ్ స్క్రీన్, రేర్ కెమెరా, అన్ని రకాల ఫీచర్స్ అయితే దీంట్లో మీకు అవైలబుల్ ఉంటాయండి. Petrol engine car, manual car, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఒక్కసారి చూసుకోండి. మీకు విత్ సన్ రూఫ్ అని చెప్పాను కదా, విత్ సన్ రూఫ్ కూడా ఉంది. చాలా నీట్ గా ఉంటుంది కార్ అయితే. అండ్ ఈ కార్ ప్రైస్ విషయానికి వచ్చేస్తే 9,30,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. ప్రైస్ అయితే నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదు, తప్పకుండా తగ్గుతుంది. ఒక్కసారి కాల్ చేయండి, డీటెయిల్స్ ఫుల్ గా తీసుకోండి. 9,30,000 చెప్తున్నారు, ప్రైస్ తగ్గుతుంది. అండ్ ఇదే కారు షోరూమ్ ప్రైస్ తీసుకుంటే 14 లక్షల పైననే ఉందండి. అండ్ మీకు ఇది 16,000 తిరిగింది. 22 model, 9,30,000 చెప్తున్నారు. ఇంకా తగ్గుతుంది ప్రైస్. ఒక్కసారి ఇది అబ్జర్వ్ చేయండి. అండ్ ఒక్కసారి 16,000 డ్రివెన్ అంటే ఈక్వల్ టు షోరూమ్ కార్ అని చెప్పుకోవచ్చండి. అంత బాగుంది బండి అయితే. ఒకసారి ఇంటీరియర్ చూసుకోండి. ఇంటీరియర్ లో చూసుకుంటే మీకు four power windows, lock unlock system, mirror adjustment system, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. ఒక్కసారి స్టీరింగ్ కంట్రోల్స్ చూసుకోండి, చాలా ఇచ్చేసారు. And inbuilt music system, touch screen, rear camera. ఒకసారి డాష్ బోర్డ్ చూసుకోండి. ఈక్వల్ టు షోరూమ్ కారేనండి, అంత నీట్ గా ఉంది. చూసుకోండి మీరే, నేను చెప్పేది ఏముంది, మీకు వీడియోలో కనిపించేస్తుంది కదా. డైరెక్ట్ మీరు రాండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, డైరెక్ట్ షోరూమ్ కే తీసుకెళ్లి చూపించండి. మన ఆఫీస్ కి హ్యూండై షోరూమ్ ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. డైరెక్ట్ షోరూమ్ కి తీసుకెళ్లి చూపించుకోవచ్చు. అండ్ ఈ కార్ పైన ఇంకేం డౌట్స్ ఉన్నాయా? స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేయండి. మన దగ్గర కనిపిస్తున్నాయి కదండి. ఇదే కార్ కాకుండా మల్టిపుల్ కార్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న కార్స్ కాకుండా ఇంకా కార్స్ ఉన్నాయండి. ఇంకే డౌట్స్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేయండి. మీ బడ్జెట్ చెప్పండి, మేము మీ కార్ చెప్తాము. ఫైనాన్స్ గురించి కూడా మీకేం టెన్షన్ లేదు. మంచి సిబిల్ ఉంటే ఈ కార్ పైన కాదు, ఇక్కడ ఉన్న కార్ ఏ కార్ పైన అయినా 95% ఫైనాన్స్ చేద్దాం, లేదంటే 60% వరకు చేపిద్దామండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక కార్ నచ్చితే ఒక కాల్ చేయండి. నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదు, మాట్లాడండి. ఒక్కసారి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి. కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ చేయొచ్చండి. Thank you.